ఇకపోతే the second item, ఈ సెకండ్ ఐటెంలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నిన్న మెడికల్ కాలేజీల గురించి ప్రైవేట్ పరం చేయొద్దు, పీపీ విధానం వద్దని చెప్పేసి YSRCP పెద్ద ధర్నా చేసింది. నేను YSRCP గవర్నమెంట్ని అడుగుతా ఉన్నాను, అసలు మెడికల్ కాలేజీలని ప్రభుత్వ మెడికల్ కాలేజీలని చెప్పి ప్రైవేట్గా సీట్లు అమ్మేసుకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అడ్మిషన్లు చేసిన 5 మెడికల్ కాలేజీలు కూడా, 5 మెడికల్ కాలేజీలో సీట్లలో సగం సీట్లు మీరు డబ్బులకు అమ్ముకోలేదా? మీరే ప్రైవేట్ చేసేసారు. ఇంకా ప్రైవేట్ చేయొద్దని మీరు చెప్పడంలో అసలు ఏమన్నా హాస్యాస్పదం అనిపించట్లేదా? మీరు చేసిన విధానమే వాళ్ళు పీపీపీ అని చెప్తూ ఉన్నారు. మీరు నిజంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, ఆ సీట్లని, ప్రభుత్వ మెడికల్ కాలేజీ సీట్లు ఏ రకంగా అయితే భర్తీ అవుతాయో ఆ రకంగా భర్తీ చేశాను అని గుండె మీద చేసుకుని చెప్పగలరా YSRC ప్రభుత్వం? మీరు చెప్పలేరు. ఎందుకంటే మీరు అమ్ముకున్నారు. ప్రభుత్వం సగం సీట్లని మీరు అమ్మేసుకుని ఈ రోజున వాళ్ళు ప్రభుత్వాన్ని మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయొద్దు అనడంలో చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు చేసేశారు, వాళ్ళని పీపీపీపీ చేయొద్దు అని అంటున్నారు. మీరు నిజంగా మెడికల్ కాలేజ్ సీట్లలో ఏదైతే విశాఖపట్నం మెడికల్ కాలేజ్ ఉందో, గుంటూరు మెడికల్ కాలేజ్ ఎలా ఉందో, కర్నూలు మెడికల్ కాలేజ్ ఎలా ఉందో, కాకినాడ మెడికల్ కాలేజ్ ఎలా ఉందో, ప్రభుత్వ కళాశాలల్లో ఎటువంటి అడ్మిషన్స్ ఏ రకంగా జరిపినాయో ఆ రకంగా మీరు అడ్మిషన్ చేస్తున్నట్లయితే మీకు హక్కు ఉండేది. కానీ ఆ హక్కుని మీరు పూర్తిగా తలదన్నేటట్టుగా మీరు సీట్లు అమ్మేసుకున్నారు. కాబట్టి మీ వైసీపీకి ఈ రోజున మెడికల్ కాలేజీల గురించి ప్రైవేట్ పరం చేయొద్దు అని యాజిటేషన్ చేసే నైతిక హక్కు మీకు లేదని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను.